What I'm trying to say that ఒకటే మాట మనం ఒప్పుకోగలుగుతామా? అదేంటంటే, ఈ అగ్నిగుండములో నుంచి రక్షించే సమర్థుడు నా దేవుడు. ఒకవేళ రక్షించకపోయినా సరే నా దేవుని మాత్రం నేను మర్చిపోను. నా రోగము తీసే దేవుడు సమర్థుడు, గుడ్. బట్ నా రోగము తీయకపోయినా నా దేవుడు నా దేవుడు. ఈ మాట అనగలుగుతారా? రోగం వెళ్ళిపోయిందా? తాగుబోతాడు, మళ్ళీ పోయి తాగుతాడు. వ్యాధులు వెళ్ళిపోయినాయా? వ్యాధులు ఉన్నప్పుడు అమ్మా యేసయ్యా నువ్వు ఉన్నావయ్యా, నాకు తెలుసు, నీకు స్తోత్రం యేసయ్యా, ప్రార్థన చేస్తాం. వ్యాధి వెళ్ళిపోయిన తర్వాత అదే ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంటారా అంటే ఉండరు. నా రోగం తక్కువ అవ్వకపోయినా నా దేవుని నేను ప్రేమిస్తాను. నా కష్టం పోకపోయినా సరే నా దేవుని నేను ఇష్టపడతాను. నా అప్పు సమస్యలు వెళ్ళకపోయినా సరే నా దేవుని నేను ఆరాధిస్తాను. వెళ్తాయి, కష్టం పోతుంది, రోగం వెళ్ళిపోతుంది, నా దేవుడు చేయగలుగుతాడు. రకరకాల ప్రజలందరికీ చేశాడు, నాకు చేస్తాడు. ఒకవేళ చేయకపోయినా నా దేవుని నేను ఆరాధిస్తాను. ఒకవేళ నా రోగం వెళ్ళకపోయినా స్టిల్ నా దేవుని నేను ప్రేమిస్తాను. ఈ మాట ఎంతమంది అనగలుగుతారు? మీ కష్టంలో అనగలుగుతారా? ఒక రోగం వెళ్ళిపోకపోతే, నిన్న మొన్న బాగానే ప్రార్థన చేస్తే మంచినైంది, ఇప్పుడు ఈ ప్రార్థన చేసినా కానీ రోగం పోతలేదు, ఏందో దేవుడు మొత్తం ఆశ్చర్యంగా ఉన్నాడు, మొత్తం తిక్కమక్క చేస్తున్నాడు మా జీవితాల్లో, ఏం దేవుడు ఏమో అనేవాళ్ళు ఎంతమంది లేరు. మొన్నటి అద్భుతం బాగానే చేశాడు, ఇప్పుడు ఎంత ఉపవాసం ఉన్నా ఎంత ప్రార్థన చేసినా ఏం జరగట్లేదు మా జీవితాల్లో. ఏం జరగకపోయినా నీ దేవుడు నీ దేవుడే. You have to believe it in Jesus name. నీ తండ్రిని తిట్టినప్పుడు నీ తండ్రి కాకుండా పోతాడా? మీ తండ్రి ఎప్పుడైతే మిమ్మల్ని హేళన చేసి మిమ్మల్ని ఇబ్బంది పెడతాడో మీ తండ్రి కాకుండా పోతాడా? No. Whatever he do, అయినా నీకు ఉపకారము చేసినా, అపకారము చేసినా, అపవిత్రత చేసినా, ఇంకేమైనా చేసినా, చంపాలని ప్రయత్నం చేసినా మీ తండ్రి మీ తండ్రి. Because of the connection of the blood. Hallelujah, hallelujah. రోగం పోయినా పోకపోయినా నీ దేవుడు నీ దేవుడే, because of the connection of the spirit. నువ్వు జన్మించింది మీ తల్లిదండ్రులతో రక్తము ద్వారా జన్మించిన వాడు, శరీరకం కనిపిస్తున్నావు. ఆత్మీయంగా కనిపించేది ఏంటో తెలుసా? ఆయన ద్వారా జన్మింపబడిందే నీ ఆత్మ. That's the spirit of the Father. Hallelujah.
అర్థమవుతుందా? కొడుకు తప్పు చేస్తే అరే నువ్వు నా కొడుకు కాదురా అని వెళ్ళగొట్టినా అయినా సరే స్టిల్ కొడుకే. మా తల్లిదండ్రులు నా విషయంలో తప్పు చేశారు, నాకు మా తల్లిదండ్రులు వద్దు అనుకోని ఇంకో దేశానికి వెళ్ళినా స్టిల్ నీ పేరెంట్స్ ఎవరు? మీ పేరెంట్స్. దేవుడు మారుతాడా అండి? అందుకే ఈ ప్రపంచం అంతా ఏం చేస్తుందో తెలుసా? కొన్ని వేల దేవుళ్ళను పెట్టారు. ఈ దేవుడు కాకపోతే ఇంకో దేవుడు, ఈ దేవుడు కాకపోతే ఇంకో దేవుడు. తండ్రిని మారుస్తావా? అంటే తండ్రిని మార్చే అవకాశం ఎవరిచ్చారు? ఈ లోకం. అంటే దేవుడు అనేవాడు ఒక్కడై ఉండి మీ తండ్రి స్థానములో ఆ దేవుడు ఉన్నాడు కనుక దేవుణ్ణి ఇంకోనిగా మార్చడానికి అవకాశం నీకు లేదంట. దేవుడు నీకు పెట్టలేదు అలాగా. నేను మాత్రమే దేవుణ్ణి పూజిస్తే నన్ను మాత్రమే పూజించాలా, వేరేది ఏది పూజించినా అది నీ దేవుడు కాదు, అది వట్టిది, అది మనుషుల యొక్క ఆచారము వలన వచ్చిన ఆ ఒక పాత్ర లాంటిది, అదొక విగ్రహము లాంటిది. That's so call Shadrach Meshach Abednego దాన్ని తిరస్కరించారు. ఏదైతే విగ్రహాన్ని పూజించమని రాజు చెప్పాడో మేము మాత్రం విగ్రహాన్ని పూజించము, మేము చనిపోయినా సరే మేము మాత్రం విగ్రహాన్ని పూజించము. What kind of faith! Hallelujah. ఎంతమందికి ఇలాంటి విశ్వాసం ఉందో నేను చూడాలనుకుంటున్నాను.